ప్రతి మంగళవారం మీకు ఒక శక్తిని, ధైర్యాన్ని, శత్రు విజయాన్ని కావాలి అనుకుంటున్నారా? ఈరోజు హనుమంతుని ఆశీస్సులు పొందే పవిత్రమైన రోజు. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీ జీవితంలో మార్పు ఈ మంగళవారం నుంచే మొదలవుతుంది. మన పౌరాణిక విశిష్ట ప్రకారం రామాయణంలో హనుమంతుడు మంగళవారం లంక ప్రవేశం చేశాడు. సీతమ్మ జాడ చూశాడు, రాక్షసును సంహరించాడు, రావణునికి హెచ్చరిక ఇచ్చిన రోజు ఇదే. కాబట్టి ఈ రోజు హనుమంతుడికి అంకితం. ఇంకా మంగళగ్రహ ప్రభావం తగ్గించేందుకు ఇది అత్యుత్తమైన రోజు. కొన్ని ప్రాంతాలలో అంటే కార్తికేయ స్వామిని జన్మించిన రోజు కూడా నమ్ము నమ్ముతారు ఈ మంగళవారం. తమిళ సంస్కృతంలో ఇది ఉంది. శక్తి దేవత అయిన దుర్గాదేవిని కూడా ఈ రోజే కొన్ని రూపాలు పూజిస్తారు. జ్యోతిష ప్రకారం మనం వెళ్తే మంగళ గ్రహం శరీరంలో రక్తానికి అధిపతి కాబట్టి మంగళవారం శరీర శక్తిని, శత్రునాశనం, ఆత్మబలం పెరగడానికి మంచి రోజు. మంగళ దోషం ఉన్నవారు ఈరోజు వ్రతాలు చేస్తే వారికి వివాహ సంబంధాలు ఇబ్బందులు తగ్గుతాయని ఒక విశ్వాసం. మంగళవారం పుట్టిన వారు సాధారణంగా ధైర్యవంతులు, తేలికగా కోపడేవాళ్ళు, ఉత్సాహభరితులు, శరీరం శక్తి ఎక్కువగా ఉన్నవాళ్ళు. ఎలా పూజించాలి, ఏ వ్రతం ఎలా పూజించాలి అని అంటే, ఈరోజు ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన వాతావరణంలో హనుమాన్ చాలీసా పఠించాలి. ఆయన వడమాల, చింతపండు అన్నం సమర్పించాలి. వ్రత ద్వారా ఒకేసారి భోజనం చేయాలి లేదా పండ్లతో ఉపవాసం ఉండాలి. ఏ మంత్రం జపించాలి? ఓం శ్రీ హనుమంతే నమః, ఓం అంగారకాయ నమః. అలాగే ఈరోజు ఏ పూజ చేస్తే ఏ ఫలితాలు వస్తాయి? మంగళవారం పూజ వల్ల శక్తి, శత్రు విజయం, గ్రహ గ్రహబలం లభిస్తుంది, మంగళ దోషం నివారిస్తుంది, వివాహ ఆలస్యం తొలగిపోతుంది. ఇంకా కార్తికేయుని పూజ చేయడం వల్ల యుద్ధ వీర్యం, ధైర్యం వస్తుందని ఒక నమ్మకం. తినవలసింది, తినకూడనిది. తినవలసింది ఏంటంటే మామిడికాయ వడాలు, చింతపండు అన్నం, పచ్చిమిరపకాయ ప్రసాదం. నివారించాల్సింది మాంసాహారం, ఉల్లిపాయలు. అలాగే మనం ఈరోజు కోప్పడకూడదు, అసహనం వ్యక్తం చేయకూడదు. అలాగే ఈ మంగళవారం మీకు హనుమంతుని పూజ చేస్తే మీ జీవితంలో కొత్త శక్తి ప్రవేశిస్తుంది, శని దోషం తొలగిపోతుంది, దైవానిక రక్షణ మీ వెంట ఉంటుంది. ఈ మంగళవారం ఉపవాసం చేస్తారా? అయితే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. మీకు అందరికీ ఈ హనుమంత్ ఆశీస్సులు ఉండాలని మనసా వాచా కోరుతున్నాం. జై శ్రీరామ్.